ఏం కాదు, నడు, ఏం కాదు. మన ఎట్లే ఉంటుంది. వస్తుంది, వస్తుంది, ఏం కాదు. లెఫ్ట్ నుంచి నడు, లెఫ్ట్ నుంచి నడు, ఎందుకంటే ఇక్కడ నాట్లు పెడతారు కదా.
ఇక్కడికి వస్తావా మమ్మీ? అక్కడనే ఇస్తావా?
అటు వస్తుంది, అటు అక్కడ మధ్యలోకి వస్తుందమ్మా. ఎట్లా చేయాలని చెప్పమ్మా ఒకసారి. పో పో.
ఇక్కడికి వస్తారా?
అటు అక్కడికి వస్తా, అక్కడికి వస్తా ఇప్పుడు పోరా. ఏం కాదు, తీస్తలే దూరం నుంచి. మళ్ళీ నీ పడపోవాలంటే నేను జారిపడేటట్టున్నా.
అసలు భయం ఏదో బావా.
భయం వేసి వేసి వేయడం మానేసింది.
ఏం కాదు అనుకో, నేను వదిలేస్తున్నా, ఏం కాదులే, మీరు మీరు ఉండండి, ఏం కాదు, ఏం కాదు, పదండి. ఏం కాదురా, చెయ్యి.
ఏం పడదు, దా.
పో, అక్క వస్తుంది, పో, చేసే పో. పో.
ఫస్ట్ అక్క పోనీ.
చేసి పోట్రా, అట్లా అమ్మ పెడుతుంది చూడు.
3 4 ఇట్లా పట్టుకో.
చెప్పమ్మా ఒకసారి.
3 4 అట్లా
లేదు, ఇటు మళ్ళీ రాదండి కొంచెం, ఇలా ఇటు ఇట్లా రాదు. అట్లా అట్లా పెట్టుకుంటూ వస్తారా?
వదిలేరా. అక్కడ ఏమన్నా సరే ఇది ఇక్కడ ఇక్కడ చిన్న
ఇటు ఇటు రా, నేను చూస్తా. అదే కానీ నేను చూసినా కానీ పోవడానికి లేదు పోయి. అమ్మ అటు పోతుంది. ఇటువైపు మళ్ళీ వస్తుందిలే.
కొంచెం రైటింగ్ ఆర్డర్ రకంగా రాస్తారు కదా నాన్న, ఇది ఇట్లా ఆర్డర్ ప్రకారంగా 3 4 3.
చేయి పెట్టాలి లోపలికి. ముగ్గేసుకుంటూ పోవడమే రా. అరే ముగ్గులు చుక్కలు పెడతావు కదా, ఆ చుక్కలు పెట్టుకుంటూ పోవాలి లైన్గా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏం పేరు? ఆర్డర్ ప్రకారం 3 4 3 4 4. 1 2 3 ఇవి ఉంటాయి.
పో కివి, నువ్వు కూడా పో. నేను పడేటట్టున్నారా నాయన.
డాడీని కాల్.
దా నాని, నీ పేరేం పేరు? దా.
పో, అక్కిస్తుంది పో. ఏం కాదు, ఏం కాదు, వద్దు, తెలుసు. చిన్న చిన్ననాడు, చిన్ననాడు.
నీకు ఇంతకంటే ఎక్కువ ఏం పోదు. ఏం పోదు.
పెట్టిరా?
మా చిన్న మా పెద్ద పాప వస్తుంది. 9 ఇయర్స్, 10 ఇయర్స్ అది వేస్తుంది. 3 4.
పెట్టు, అక్క అమ్మ పెడుతుంది చూడు. నెట్టు, నువ్వు నెట్టాలి, కిందికి నెట్టాలి, మొత్తం కిందికి పెట్టాలి. అట్లా.
దుక్కిని దున్ని మొక్కలు నాటిన అన్నావో రైతన్నా, చెమటనంత దారా పోసిన అన్నావో.
నువ్వు చూడు, ఆ అమ్మ పెడుతుంది చూడు, ఎట్లా పెడుతుంది చూడు, అక్క పెడుతుంది చూడు. ఇట్లా మూడు నాలుగు పెట్టుకొని ఇట్లా ప్రెస్ చేయరా లోపల. అందులో సగం, అందులో సగం చెయ్యి.
ఎవడు ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
పెట్టేసి, పెట్టేసి, లైన్గా లైన్గా, అంతే.
ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది, ఎందుకో ఈ బంధమే.
మూడు మూడు పెట్టండి, మూడు ఒక నాలుగైదు పెట్టరా కివి.
ఇదేనా?
ఆడైపోయింది, ఆడిది ఆడైపోలే ఇంకా. పెట్టు.
నీకు ఆ రేటింగ్ ఆర్డర్ ప్రకారమే. ఎట్లా ఏందనుకున్నావు? బురద తిని బురద కక్కాలి. మంచిగా చదువుకోండి, ఇట్లా పని వస్తుంది.
ఇప్పుడున్న పిల్లలు ఆడ తెలుస్తున్నాయి వీళ్ళకి ఇలా విషయాలన్నీ.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నేనా మమ్మీ నీకు? దగ్గరికి నన్ను మా ఆర్డర్ లైన్ ప్రకారం చేసి.
దగ్గర దగ్గర పెట్టండి, లైన్గా పెట్టురా రే, మళ్ళీ ఆమె ఇబ్బంది అవుతుంది.
ఏం లేదు, మళ్ళీ నేను వేసుకుంటాను.
కివి కింద పట్టుకోవాలి, కింద పట్టుకోవాలి రే, కింద పట్టుకొని ఇట్లా ప్రెస్ చేయి, అంతే. ప్రెస్ చేసి వదిలేయి. కింద పట్టుకొని ప్రెస్ చేసి వదిలేయి లోపల. అంతే, వదిలేయి, అంతే. కింద పట్టుకోవాలి, కింద వేర్ల దగ్గర పట్టుకోవాలి, అందులో ప్రెస్ చేయి, అంతే. వదిలేసి ఇక అంతే, లైన్గా పెట్టుకుంటూ పో.
జాలి పడితే
గీత గీయారాదు రాత రాయారాదు చదువుకోలే దొరవో సంజీవరెడ్డి, చదువు నేర్పు దొరవో సంజీవరెడ్డి.
పడవకు, అందుకోసం పడకుండా ట్రై చేయి. పడవలే.
ఇది ఇంతే వాటర్
అంత ఫాస్ట్ ఎట్లా వచ్చినా?
ఇంకా ఫాస్ట్ చేస్తుంది, మాదే కనుక స్లో చేస్తుంది.
ఇంకా ఫాస్ట్ చేస్తారంట వాళ్ళు.
కాకపోతే ఇది మాదే కదా, అందుకే స్లో. సాయంత్రం వరకు వేస్తాలే అన్న దీపం.
పెట్టు, కింద పట్టుకో కివి, కింద పట్టుకొని కింద చేస్తుండు, పని చేస్తూనే ఉండు, ఊరికే ముచ్చపెట్టడం కాదు, పని చేసుకుంటే మాట్లాడు. ఏ ఎక్కడ కాదురా, ఇక్కడ పెట్టు.
కింద పడుతున్నా, అందుకే పట్టుకున్నా.
Okay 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 okay.
నీ కాలు కింద ఫస్ట్ స్టాండర్డ్గా ఉంది. స్టాండర్డ్ ఉన్నాక నెక్స్ట్ హ్యాండ్స్ పని చెప్పు, తర్వాత మైండ్కి చెప్పు, ఓకేనా?
వింటున్నావారా? అరే అక్క ఏం చెప్తుంది వింటున్నావా? ఫస్ట్ కాళ్ళు జారకుండా ఒక దగ్గర నిలబడు స్ట్రైట్గా, స్టాండర్డ్గా అనిపిస్తే అప్పుడు నువ్వు ముందు కొంగు.
ముందుకు వంగి నీ హ్యాండ్స్ అప్పుడు ఓకే అనుకుంటే అప్పుడు స్టార్ట్ చేయి.
పెట్టు, మొత్తం పెట్టు, మొత్తం ఒకేసారి పెట్టేసేది కివి.
తీసుకో ఇంకా. ఏయ్.
నువ్వు పెట్టవా?
నేను పెట్టాను మళ్ళీ, నాకు మళ్ళీ మొబైల్ రికార్డ్ చేయడం కష్టమవుతుంది కదా. ఏ వద్దు, నేను ముట్టుకోను మళ్ళీ కష్టమే. వద్దు వద్దు, ప్లీజ్ రా, నాకు ఇక్కడ మొబైల్ ఆపరేట్ చేయడం కష్టమవుతుంది. ఏ లేదు లేదు, నువ్వు ఎంత చెప్పినా కానీ చేయరు. చెయ్యి.
మీరిద్దరేనా? నేను ఇక్కడనే వస్తాయి కదా.
చూసి ఉంటావు అలా. ఇప్పుడు ఆ రమ్మని డ్రాప్ చేసి వస్తున్నాం. పెద్దగా అయితే కదరా. ఇప్పుడు మామిడి చెట్టుకు మనకు కాయలు ఎట్లా కాసినాయి? పెద్ద అయినాక కాసినాయి కదా. సేమ్ ఇది పెద్ద అయినాక మళ్ళా అక్క, అమ్మ అక్క చెప్తుంది చూడు.
వీటిలోనే గింజలు వేస్తాయి. గింజలు వేస్తుంది. 3 మంత్స్ వరకు దీనికి గింజలు వేస్తుంది. ఒక 3 మంత్స్ వరకు పాలు తాగి అదేంటి గుడ్లు అవుతాయి, సీడ్స్.
ముగ్గురు అమ్మ మీకు?
ఇద్దరు పాపలు, ఒక బాబు. చిన్న పాప 8 ఇయర్స్.
ఇదంటే నాకంటే ఒక
పిల్లలకి గుడ్లు అంటే ఇష్టం.
మేము ఎప్పటి నుంచో అనుకు ఉంది మాకు.
యూట్యూబ్ ఛానల్ పేరేంటి?
జిస్క్ అని ఉంటుంది, JISK అని ఉంటుంది.
JIS.
జే అంటే జైష్ణ ఆమె పేరు, ఐ అంటే ఇందిరా మా వైఫ్ పేరు, ఎస్ అంటే శ్రీనివాస్ నా పేరు, కే అంటే కృత్విక్.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
కావాలా? కావాలా?
అవన్నీ ఏందో పాంబొక్కలు అమ్మాయి?
అవి ఎండ్రికిచ్చాలు.
పాము అందులో క్రాబ్స్ ఉంటాయి.
నాకు ఇంట్రెస్ట్ పోయింది, నాకు ఇంట్రెస్ట్ లేదు.
అయ్యే రావురా, అది ఎప్పుడో లోపల ఉంటాయి.
అవి నైట్ టైం వస్తాయి. స్నేక్స్ ఉంటాయి.
ఉంటే ఎప్పుడో.
స్నేక్స్ ఇట్లా ఉంటాయి. అవి లేని ప్లేస్ ఇట్లా లేదు కానీ ఎనీ టైం ఉండదు. మనం ఇప్పుడు పని చేసుకుంటున్నాం కదా.
సౌండ్కి వెళ్ళిపోతాయి. నేను ఎక్కడి నుంచి తీస్తారా వీడియో? సాక్స్ వేసుకున్నట్టే ఉంది.
మాకేంటిది? ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
స్ట్రేట్ వరం నుంచి అక్కడికి ఎట్లా నారు తీస్తున్నారు కదా.
అమ్మా. అమ్మా జయశమ్మ, కీర్తి, చేయండి అమ్మా, తొందర పని చేయండి. నాట్లు తొందర ఏరి. అమ్మా. అమ్మా, ఇంత ఏందిరా, ఇంత తాటి చెట్టు ఇంత పెద్దగా ఉంది. టీవీ కాదు కానీ యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఇగో మా పిల్లలు ఆడ ఒకటి నాట్లేస్తారు, ఏదో అట్లా తీస్తారంటే.
నా మనసుని మైమరపున ముంచిన ఆ వాన నీకెవరికి కనిపించదే.
ఇక అక్కడే 5 సంవత్సరాలు బ్యాక్ వచ్చి సెట్ అయ్యారు. రప్ప రప్ప చేస్తారు కదా, రప్ప రప్ప చేస్తారు కదా.
అన్నా.
పుష్ప 2 సినిమాలో రప్ప రప్ప అంటారు, ఆ టైప్లో కానిస్తారు.
నిన్న అక్కడ బాగా పడ్డదా?
ఫుల్ అమ్మా, ఫుల్
తక్కువనే పడ్డది జర.
మస్తు పడ్డది.
ఒక కొడుకు ఒక బిడ్డనా?
అవునమ్మా, గో బిడ్డ కొడుకు, కూతురు పెద్ద. ఏదో అలా కూడా తెలియాలని తీసుకొచ్చిన. మేము జారి పడ్డది ఇక్కడ.
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్ని.
తీసుకురానా? తిట్టరా? పని చేసి కష్టపడ్డారు కదా, అన్నం తీసుకురానా? రెండు అయింది ఇక, అన్నం టైం అయింది. సరిగ్గా దున్నకపోతే గడ్డలు కడుతుందా?
డాడీ.
అమ్మా.
మమ్మీని కూడా తీసుకురావాల్సింది.
మమ్మీ బ్యా ఎట్లా ఎందుకు వద్దన్నది తెలుసా? తెలుసా? ఇక్కడ దారి పోవాలి కదా, మళ్ళీ దారి క్లోజ్ అయిద్దని అక్కడి నుంచి చేసుకుంటూ వస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి ఇది?
నేను చేస్తే మళ్ళా మొబైల్ ముట్టుకున్న కష్టమైద్దని.
ఒక్కటే.
ఏ కష్టం? నేర్చుకుంటా, ఏముంది.
ఖతం, bye bye, tata, good.
ముందు పడు, ముందు పడు.
పైకి లేదన్న, పైకి.
లేస్తు.
స్టాండర్డ్ ఉండు, స్టాండర్డ్గా పెట్టు నీ హ్యాండ్.
స్టాండర్డ్ గానే ఉన్నా. కష్టపడి వచ్చా.
మళ్ళీ పెట్టరా అంటున్నా.
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను.
పెడుతున్నాడు. ఓ అన్న, పని చేయి మంచిగా, పైసలు వద్దా? ఆ? వద్దు, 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 వద్దు.
అన్న, నువ్వు లే, ఫస్ట్ లే.
వీళ్ళు పెట్టే టార్చర్ మామూలుగా ఉండదు. ఏ వద్దు, బురద పడుతుంది, వద్దు, వద్దు, ప్లీజ్ వద్దు.
ఇంకా చాలు. నా నడుము, నా నడుము.
అన్నిటికీ ఎప్పుడు ముందుండే నేను, నీ వెనకే ఇప్పుడు పడుతూ.
నేను నడుము నొప్పి వస్తున్నాయి అప్పుడే.
లైన్ పైన ఎడుతున్నా, పైకి వచ్చిన ఇప్పుడు ఇక. ఓ అమ్మ, ఇలా కూడా పోతుంది.
చాలా పోదామా?
అందాలాడ సింహమా, చందనాల శిల్పమా.
బాబు, నేను మీదకి వచ్చేసి.
దాని ఒక డౌట్. ఇవి ఉన్నాయి కదా, లోపల మొత్తము కొంచెం బ్లాక్ ఉంటుంది, బయట మొత్తం కొంచెం బ్రౌన్ ఉంది.
బ్లాక్ సాయిల్ ఉంటుంది తెలుసు కదా నీకు? బ్లాక్ సాయిల్ నల్లగా ఉంటుంది కదా, ఆ సాయిల్ ఇక్కడ ఉన్నది. రెడ్.
బ్లాక్.
కాదు.
దొరికేలోపు ఇంకా
నేను చేసి అందరూ పెట్టేస్తారా?
దాన్ని అందరూ వాష్ చేసుకున్నాం.
ఏం పెట్టుకోవాలి?
అంతలోపు వాష్ చేసుకున్నాం రా.
వాష్ అంటే అసలు ఎక్కడ చేసుకోవాలో కూడా తెలియదు నాకు ఇప్పుడు.
తీ, చెయ్యి.
ఇంకొంచెం అవతల అది చేయి చేయి చేసి.
అందుకే అమ్మ చెప్పులు వేసుకొద్దాం అన్నారు, ఇరుకుతాయి.
దా దా.
చెమట చూడు.
చెమటనా? దా చెప్పేసి ఒక నిమిషం.
నాకు చెమటలు రాలే.
తమ్ముడు పోనీ, తమ్ముడు పోనీ. బస్ నువ్వు రా, నడు.
నేను పొద్దున్న నుంచి చెమటలు చెమటలు అయిపోయినా కదా.
చూడు.
దా, పని చేసినావు. దా, ఇక్కడ ఇక్కడ ఇక్కడే మళ్ళీ కష్టమవుతుందా?
ఓ
సరే అదే దా, ఎక్కడ వస్తాయి? దా దా దా, దాన్ని రండి. ఏ ప్లీజ్ అడవకండి రా, కారంతో పాడవుతుంది మళ్ళీ. ప్లీజ్ రండి. వద్దు దా, ఇంకా దా, చాలు చాలు, కొట్టుకుంది చాలు దా.
ఏడ?
ఏదో టెంపరీగా పోగానే స్నానం చేయాలి.
ఓ దాన్ని జారుతుంది.
ఈ పిచ్చి వాటర్ దా.
ఇప్పుడు
అయ్యో జారుతుంది. అలా
ఇక్కడ ఇక్కడ ఈ నీళ్ళు
తీసేస్తున్నా.
ఏముండవు పద, ఏముండవు పద.
పాములు ఉండవా?
చెప్పులు ఇప్పుడు వాళ్ళు ఏది
అమ్మ క్రాబ్ క్రాబ్ గాడ్ ప్రామిస్ అది రోబోట్ బండి.
ఉంటుంది మరి. దా
అమ్మా నో దాని క్రాబ్ ఇక్కడికే పోయింది, ఇలానే ఉంది.
కుట్టిందనుకో అంతే కదా నా పనికి.
ఓ క్రాబ్స్ కళ్ళు చూడాలా, క్రాబ్స్ కళ్ళు ఉంది.
దా రా. దిగురా ఫస్ట్. చెప్పులు చెప్పులు పక్క, చెప్పులు ఇప్పు, చెప్పులు ఇప్పు.
డాడీ భయం
అదేంటిది క్రాబా?
ఏమున్నా కానీ ఏం కావద్దురా, కానీ
అది
కుడితే
ఏం కూడా అది బయటికి రావాలి ఫస్ట్. అవి ఇక్కడ ఫస్ట్ చేతి పెట్టి, అందరూ చేతి పెట్టి కడుక్కో.
భయపడుతుంది. అమ్మా ఏమైతుంది? అమ్మ ఏదో కారుతుంది.
ఇంగో. ఇగో ఇట్లా ఇంకటి అనుకోండి అంతే. ఇంటి పోయినాక మళ్ళీ స్నానం చేద్దరు. ట్యాప్ ఉంటాయిరా మరి ఇలాంటి దాంట్లో ట్యాప్స్ ఉండక ఏముంటాయిరా మరి? దిగేటప్పుడే చూసుకోవాలి ఇవన్నీ. మీరేమో రప్ప రప్ప దిగుతుంది. మీరు దింపోదన్నా దిగిపోతారా చెప్పు?
బా
మీకంటే డిసిషన్ ఉండదా?
నా అలా చెప్పి మా అమ్మ నిండిగా.
నువ్వేమో నన్ను ఫోర్స్.
నేను యాక్చువల్గా అందరూ తోసేద్దాం అనుకున్నాను మిమ్మల్ని.
రాళ్ళు తీసుకో. నాన్న.
ఆ,
ఇవేందో నన్ను కాదు.
అది ఉంటుందిరా.
నీకు భయం ఎందుకు అవ్వట్లే?
అది రావురా లోపలికి.
ఇప్పుడే పోతుంది చూడు, ఇంకెంతుందో. ఏ బురదతోనే వేస్తున్నావు.
దే, అది చెప్పు. అది పోకు రా, ఏమైనా ఉంటాయి. ఏయ్, చెప్పు పోతే మాకు కష్టమవుతుంది, చెప్పు పోకు. రండి రండి రండి.
ఇలా దిగితే మళ్ళీ పాలు.
దా కివిరా, వచ్చేసి దారా నువ్వురా. క్రాబ్ హ్యాండ్ పట్టుకొస్తున్నాడు. దా బా, ఏమన్నా.
ఊపినండి.
అక్కడ అట్లా ఉన్నాడు. ఏ రండి, ఏమన్నా ఉంటే దా, తొందర వచ్చేసి. ఏ రా దా.
చెరువులో పడేసా.
దా, ఎక్కడ ఎక్కండి.
పెడదాం.